మార్కాపురం పట్టణంలో సప్తగిరి లాడ్జ్ దగ్గర నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కందుల నారాయణరెడ్డి.
అనంతరం అమరావతి అంబేద్కర్ సెంటర్ నుంచి భారీ ర్యాలీగా పెదకూరపాడు చేరుకున్నారు. ఈ సందర్భంగా నామినేషన్ వేసేందుకు వెళ్తున్న భాష్యం ప్రవీణ్ కు అడుగడుగునా జనసేన, tdp, bjp నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం భాష్యం ప్రవీణ్ పెదకూరపాడు ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలను అందించి మీడియాతో మాట్లాడారు.
నేను నామినేషన్ కార్యక్రమం పూర్తి చేశాను. బ్రహ్మాండంగా ఈ నామినేషన్ కార్యక్రమం జరిగింది. మా కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ ఎంతో జోష్తో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతమైన చేశారు. తప్పకుండా ఈ మార్కాపురం నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రజలకు ఏం అవసరమో ఏ పార్టీ వాడికి, వైఎస్ఆర్ పార్టీ వాడికి తెలియదు. ఈ ప్రజలకు అవసరమైన చేయాల్సింది పోయి చేయకుండా మభ్యపెట్టి 5 ఏళ్ళు పని జరుపుకొని ఈరోజు మళ్ళీ మేమేదో చేస్తాము, మాకు మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి అని చెప్పి వైఎస్ఆర్ వాళ్ళు అడుగుతా ఉంటే ప్రజలు హేళన చేసి నవ్వుకుంటా ఉన్నాం. 5 ఏళ్ళు అధికారం ఇచ్చాం, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తా ఉన్నారు, అడ్రస్ లేరు. జిల్లా చేస్తామని వాళ్ళే చెప్పారు, జిల్లా కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము విరగబడి వస్తాం, మాకే అధికారం ఇవ్వమని చెప్పి డబ్బు సంచులు పట్టుకుని వస్తా ఉన్నారు. వీళ్ళకి ఏ రకంగా ఇవ్వాలా అని ప్రజల్లో ఒక చర్చ స్టార్ట్ అయింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ, బీజేపీ, జనసేనలో ఉమ్మడి అభ్యర్థి నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఈ నియోజకవర్గంలో ఆదరిస్తారని నా ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను.